నేపాల్లో ఎంత అందంగా ఉంది చూడండి. చూడండి, అంత కుండలు తయారు చేసి దీన్ని ఎండబెట్టి రంగులు వేస్తున్నారు చూడండి. ఎంత అందంగా ఉంది. ఇది హౌసెస్ చూడండి, నేపాల్ హౌసెస్. ఒకప్పుడు ఇది పశుపతినాథ్, సారీ, కాశీ విశ్వేశ్వర్ టెంపుల్ అంట ఒకప్పుడు. నేపాల్లో హౌసెస్ చూడండి, సన్న సందు, బైక్లో వస్తారు, ఇల్లు కోట పక్కన సందులో ఈ హౌసెస్ ఇవన్నీ. ఎంత అందంగా ఉంది చూడండి శిల్పాలు.
మా ఇంకేం లేదులే, మా చాలా దూరం.
అవునా? ఏం లేదంటే
తీసుకుంటే.
బహద్ దర్బార్, దర్బార్. ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు సినిమా తీసింది ఇక్కడే. వెళ్ళు, వాళ్ళు వెళ్తారు. బహద్పూర్ కోట.